న్యూయార్క్ మేయర్ పోటీలో భారతీయ అభ్యర్థిపై Kangana Ranaut విమర్శలు. అమెరికాలోని న్యూయార్క్లో మేయర్ పదవి కోసం భారత సంతతికి చెందిన Zohran Mamdani పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఆయనపై ప్రముఖ నటి, బీజేపీ ఎంపీ Kangana Ranaut విమర్శలు చేశారు. Democratic primary ఎన్నికల్లో ఇప్పటికే మామ్దాని గెలిచారు. దీంతో ఆయనపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విమర్శలు చేయగా, తాజాగా Kangana Ranaut కూడా ఆయన గెలుపును ఉద్దేశిస్తూ ఎక్స్లో ఆగ్రహం వ్యక్తం చేశారు. మామ్దాని భారతీయుడి కంటే పాకిస్తానీగానే ఎక్కువగా కనిపిస్తున్నాడంటూ విమర్శలు చేసింది. Kangana Ranaut తన ట్వీట్లో మామ్దాని తల్లి పేరు Meera Nair. ఆమె ఒక ప్రముఖ ఫిల్మ్ మేకర్ మరియు పద్మశ్రీ అవార్డు గ్రహీత. ఆమె న్యూయార్క్ లో నివసిస్తున్నప్పటికీ భారతదేశంలో పుట్టి పెరిగారు. మామ్దాని తండ్రి Mohammed Mamdani గుజరాత్ కు చెందిన రచయిత. ఆయన భార్య సిరియా మోడల్ రమా దువాజీ. కానీ వారి కొడుకు Zohran Mamdani మాత్రం పాకిస్తానీలాగా కనిపిస్తున్నాడు. అతని భారతీయ మూలాల్లో ఏదో జరిగి ఇప్పుడు అతను హిందూ మతాన్ని తుడిచిపెట్టేందుకు సిద్ధంగా ఉన్నాడు అని కంగనా ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు వివాదాన్ని మరింత పెంచాయి. Zohran Mamdani ఉగాండాలో భారతీయ మూలాలకు చెందిన కుటుంబంలో పుట్టారు. ఆయన తండ్రి ప్రొఫెసర్ Mohammed Mamdani మరియు తల్లి ప్రముఖ దర్శకురాలు Meera Nair. Zohran Mamdani ఒక సామాజిక కార్యకర్తగా, రాజకీయ నాయకుడిగా కూడా గుర్తింపు పొందారు. ప్రస్తుతం న్యూయార్క్ మేయర్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. జోహ్రాన్ తన పథకాలను ప్రజల ముందుకు తీసుకువచ్చి మంచి పాపులారిటీ సంపాదించారు. ఉచిత బస్సు ప్రయాణం, పిల్లల సంరక్షణ, సంపన్నులపై అధిక పన్నులు వంటి హామీలతో ఆయన ప్రజల్లో విశేష ఆదరణ పొందారు. అయితే ఆయనకు పరిపాలనలో అనుభవం లేకపోవటం, పాలస్తీనా మద్దతు వంటి అంశాలు ఆయనపై విమర్శలు దారితీశాయి. Zohran Mamdani పాలస్తీనా మద్దతును ప్రకటించడం అతని రాజకీయ దృక్కోణంపై అనేక ప్రశ్నలు తలెత్తించాయి. ఈ అంశం జోహ్రాన్పై విమర్శలను పెంచింది. అతను ఇజ్రాయెల్పై గట్టి వ్యతిరేకతను చూపించడంతో అమెరికా ఇజ్రాయెల్తో సంబంధాలను ప్రశ్నించేలా మారాయి. అయితే Zohran Mamdani New York mayor పదవికి పోటీ చేస్తున్న సమయంలో పలు విమర్శలకు గురవుతున్నారు. Kangana Ranaut వంటి ప్రముఖులు ఆయనను పాకిస్తానీ అంటూ హిందూ మతంగా అతనిని విరుద్ధంగా చూపించారు. అయితే Zohran Mamdani తన పథకాలు, హామీలతో న్యూయార్క్ ప్రజల మధ్య మంచి ఆదరణ సంపాదించారు. ఇప్పుడు ఈ విమర్శలు న్యూయార్క్ మేయర్ ఎన్నికలపై మరింత దృష్టిని ఆకర్షిస్తున్నాయి.